ఇస్తాను, ఒక్కసారి ఆ వీడియో చూసి రండి. ఇదేంటంటే ఆటో గైడెడ్ కుకింగ్ అనమాట. జనరల్గా కుకింగ్ అసలు చేయడం రాని వాళ్ళకి, బ్యాచిలర్స్కి కానీ లేదంటే బయట అబ్రాడ్లో అట్లా చదువుకునే స్టూడెంట్స్ అయినా, వంట సెల్ఫ్గా చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ఈవెన్ కొత్తగా పెళ్ళైన లేడీస్కైనా వంట చేయడం రాదు కాబట్టి ఒక మనకి ఎవరైనా గైడెన్స్ పక్కన ఉండి చెప్తూ ఉంటే చేస్తే మనం ఎలా చేయగలుగుతామో అలా ఇది మనకి చక్కగా గైడెన్స్ ఇస్తుంది. సో ఇది ఎలా వర్క్ చేస్తుంది, దీని ఫీచర్స్ ఏంటి అనేవి నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి వస్తే మీకు ఈ ఇండక్షన్ కుక్ టాప్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుస్తాయి. సో స్టూడెంట్స్ అయినా అసలు ఏమీ తెలియని వాళ్ళు కూడా, ఈవెన్ చిన్నపిల్లలు కూడా వితౌట్ ఎనీ హ్యాసిల్, ఎందుకంటే ఫైర్ అదేమి ఉండదు కాబట్టి జాగ్రత్తగా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు నేను సెటప్ ప్రాసెస్ చూపిస్తాను, తర్వాత రెసిపీలోకి వెళ్దాం.
ఇప్పుడైతే సెటప్ ప్రాసెస్ చూద్దామండి. దీనికి ముందుగా సెమైని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మన మొబైల్లో కూడా క్లింక్ యాప్ అనేది డౌన్లోడ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు క్లింక్ యాప్ ఓపెన్ చేసి బాటంలో రైట్ సైడ్ ఉన్నటువంటి అప్లయన్సెస్ బటన్ క్లిక్ చేయాలి.